హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. హెల్దీ హెల్దీ పాస్తా అండి, మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. చాలా హెల్దీ పాస్తా అండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. నేను ఎటువంటి బొంబాయి రవ్వ కానీ మైదా కానీ గోధుమ పిండి కానీ వాడలేదండి. ఒక కప్పు బియ్యపిండి ఉంటే చాలండి, ఇంట్లోనే మనం హెల్దీగా పాస్తానైతే తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు వాటర్ తీసుకుందామండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందామండి. వేసుకున్నాక నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బియ్య పిండిని కూడా వేసుకొని ఒక కర్రతో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. ఇలా కర్రతో కలుపుకుంటే చక్కగా మొత్తం బాగా కలిసిపోతుందండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. సిమ్ములో పెట్టుకొని మనము ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ క్వాంటిటీ వస్తే సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు చల్లారనిద్దాం. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, అలాగే ఒక స్పూన్ బటర్ కూడా వేసుకుందామండి. వేసుకొని వేడెక్కిన తర్వాత చూడండి, తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసేసి వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుందామండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కూడా ఇలా కట్ చేసేసి వేసేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత 2 పెద్ద టమాటాలని తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకుందామండి. గ్రేవీ కోసం చక్కగా కలుపుకుంటూ మగ్గించుకుందామండి. సాఫ్ట్గా అయిపోవాలి ఇలాగా చూడండి. తర్వాత క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకుందామండి. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటూ మగ్గించుకుందామండి. చూడండి, తర్వాత చిల్లీ పేస్ట్ అండి, ఒక స్పూన్ వేసుకుందాము. వేసుకొని చక్కగా కలుపుకుంటూ మగ్గించుకుందాము. తర్వాత చూడండి, ఈ బియ్య పిండి అయితే చల్లారిపోయింది.
చక్కగా మనము బాగా కలుపుకుందామండి. మెత్తగా, ఎంత మెత్తగా చేసుకుంటే అంత చక్కగా వస్తాయండి. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చక్కగా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా ఒక 2-3 నిమిషాలైనా సరే ఇలా కలుపుకుంటే పాస్తాలు చక్కగా వస్తాయండి, ఇరగవు, చక్కగా బాగుంటాయండి. చూడండి, ఇలా కలుపుకోవాలండి. 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి మనకు కావాల్సిన షేపుల్లో మనము చూడండి ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఉండలైనా చేసుకోవచ్చండి. నేను ఇలా బిళ్ళలుగా చేస్తున్నాను. ఇలా అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ హెల్దీ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఒక కప్పు బియ్యప్పిండి ఉంటే చాలండి, ఇంట్లోనే పాస్తాలు అయితే చక్కగా ఇలా రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మొత్తం పిండిని ఇలాగే బిళ్ళలుగా తయారు చేసేసుకుందామండి. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. పిల్లలు ఎలా ఇష్టంగా తింటారో అలాగా. చూడండి, మనం గ్రేవీ కోసం ఇలా టమాటాలను అయితే మగ్గించేసుకున్నాం కదండి. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందాము. పోసుకొని చక్కగా కలుపుకొని మరిగించుకుందామండి. చూడండి, ఇలా మరుగుతున్న వాటర్ మరుగుతున్న దీంట్లోకి అయితే మనము ఈ పాస్తాలను అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా కలుపుకుందాము. చూడండి, చక్కగా ఇలా కలుపుకొని ఒక 10-15 నిమిషాల వరకు ఇలా ఉడికించేసుకుందామండి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూడండి, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక స్పూను సాస్ కూడా వేసుకుందామండి. ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుందాము. చూడండి, మన హెల్దీ హెల్దీ పాస్తా అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే చక్కగా తీసేసుకొని తినేసేయచ్చండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.